కార్తీక మాసంలోని శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని నేడు తిరుమలలోని శ్రీవారి ఆలయంలో శ్రీ పుష్పయాగ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. నేపథ్యంలో పుష్పయాగం గురించి కొన్ని ప్రత్యేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారు ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. కార్తీక మాసంలోని శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని నేడు శ్రీవారికి పుష్పయాగ మహోత్సవం జరిగింది. ఈ పుష్పయాగం పదిహేనో శతాబ్దం నుండి నిర్వహిస్తున్నారు. పూర్వం బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణం జరిగిన ఏడవ రోజు స్వామికి పుష్పయాగం చేశారని చరిత్ర చెప్తుంది. ఆ తరువాత ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్ర పర్వదినాన నిర్వహిస్తున్నారు. శ్రీవారి పుష్పయాగానికి మొత్తం ఎనిమిది టన్నుల పుష్పాలు, పత్రాలను వినియోగిస్తారు. ఇందులో సువాసనలు వెదజల్లే పద్నాలుగు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలతో స్వామి అమ్మవార్లకు వేడుకగా పుష్పార్చన జరుగుతుంది. శ్రీవారి ఆలయంలో పుష్పయాగం సందర్భంగా ఉదయం రెండవ అర్చన, రెండవ గంట నైవేద్యం అనంతరం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారి ఉత్సవవర్లను సంపంగి ప్రాకారంలో కళ్యాణ మండపానికి వేంచేస్తారు. ఇందులో భాగంగా ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు ఉత్సవవర్లకు స్నపన తిరుమంజనాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో స్వామికి విశేషంగా అభిషేకం జరుగుతుంది. మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పుష్పాలకు అధిపతి అయిన పులుణ్ణి ఆవాహన చేసి ఏడు సార్లు వివిధ రకాల పుష్పాలతో అర్చిస్తారు. ఉత్సవమూర్తులను నిలువెత్తు ఉండేలా పుష్ప నివేదన చేస్తారు. చామంతి, వృక్షి, సంపంగి, సెంటుజాజి, పొగడ, గులాబీ, గన్నేరు, మల్లె, మొల్లె, కనకాంబరం, తామర, కలువు, మొగల రేకులు, సంపంగి పుష్పాలు, తులసి, మరువం, దవనం, బిల్వం, పన్నీరు తదితర పత్రాలతో స్వామి అమ్మవార్లను అర్చిస్తారు. ఈ సందర్భంలో వేద పండితులు ఋగ్వేదం, శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలను పఠిస్తారు. వివిధ రకాల పుష్పాలు, పత్రాలతో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి పుష్పార్చన జరుగుతుంది. పుష్పార్చన కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుండి ఎనిమిది టన్నుల పుష్పాలను టీటీడీ సేకరిస్తుంది. భక్తుల విరాళంగా పంపిన ఈ పుష్పాలను ముందుగా పూలమాలలు తయారు చేసే గదిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం టీటీడీ ఉద్యోగులు, శ్రీవారి సేవకులు పూలగంపలను ఊరేగింపుగా ఆలయానికి తరలిస్తారు. పుష్పయాగం జరిగిన సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ నిర్వహిస్తారు.
ఆ తరువాత నాలుగు మాడవీధుల్లో శ్రీ మలయప్ప స్వామి వారు ఊరేగుతూ భక్తులను కటాక్షిస్తారు. పుష్పయాగానికి దాదాపు ఎనిమిది టన్నుల పుష్పాలను సేకరిస్తారు. తమిళనాడు, కర్ణాటక రెండు తెలుగు రాష్ట్రాల నుండి పుష్పాలను సేకరిస్తారు. పద్నాలుగు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలతో స్వామివారికి పుష్పయాగం జరుగుతుంది. కర్ణాటక నుండి నాలుగు టన్నులు, తమిళనాడు నుండి మూడు టన్నులు, రెండు తెలుగు రాష్ట్రాల నుండి టన్ను పుష్పాలను తెస్తారు. పుష్పయాగం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి ఏడు మార్లు పుష్పార్చన జరుగుతుంది. స్వామివారి పాదాల నుండి హృదయం వరకు పుష్పాలు, పత్రాలతో విశేషంగా ఈ పుష్పయాగం జరుగుతుంది. ఈ పుష్పయాగం వీక్షించిన వారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.